Suman T V ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు magics అండ్ మిస్టరీస్కి స్వాగతం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు Eco Tejas bikes.
Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే. గుడ్ న్యూస్ ఏంటంటే చాలా తక్కువ మెయింటెనెన్స్ తో రన్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళొచ్చు. House wife, students and me family members కి perfect suitable electric vehicle Eco Tejas.
మరి ఈరోజు మ్యాజిక్ అండ్ మిస్టరీ అనగానే మీ అందరికీ తెలుసు కదా, మన గెస్ట్ హుడీ, గెస్ట్ కాదు ఇప్పుడు ఫ్యామిలీ అయిపోయిండు. సో హుడీ మనతో ఉన్నాడు. హుడీ ఈసారి ఏం చూపించబోతున్నారు, అసలు ఏం మంత్రం వేయబోతున్నారు జనాలకు అనేది నేను మాట్లాడబోతున్నా. అండ్ కొంతమంది ఆడియన్స్ కూడా ఉన్నారు, చూసారు కదా. Hi hi hello. So here is Hoodie,
Hello!
mentalist and magician.
Hello!
So నమస్తే అండి.
నమస్తే మేడం.
మీరు వచ్చినప్పుడల్లా మా ఆఫీస్ వాళ్ళందరూ ఫుల్ అలర్ట్ అయిపోయి అవ్వ ఆయన వచ్చిండు ఆయన వచ్చిండు అదేదో మంత్ర మంత్రాలు వేస్తుండు వచ్చినట్టుగానే ఫీల్ అవుతున్నారు అందరూ.
హ్మ్.
నిజంగా చాలా మంచి అనిపించింది after first episode.
Yeah! Yeah!
మరి ఈసారి మీరు చేయబోతున్న యాక్ట్ ఏంది అనేది మీరే రివీల్ చేయండి.
హ్మ్. చేద్దాం మేడం. ఈసారి గట్టిగానే చేద్దాం. ఫస్ట్ ఎపిసోడ్‌లో ఆత్మలతో మాట్లాడాం కదా మేడం.
యా యా
ఈసారి ఆత్మ పోయినసారి అడిగారు. ఆత్మ మీతోనే మాట్లాడుతదా? ఎవరితోనూ మాట్లాడదా అని. ఈసారి మీ వాళ్ళలో ఒకరితో మాట్లాడిస్తాను ఆత్మని. ఓకే. అండ్
ఏంటి మా వాళ్ళలో ఎవరితోనైనా ఆత్మ మాట్లాడుతుంది, వినిపిస్తుంది మాట్లాడితే.
యెస్. అండ్ వినిపిస్తది. ఆత్మ మాట్లాడేది మీకు డైరెక్ట్‌గా వినిపిస్తది.
ఓ my God,
okay. And also పోయినసారి ఆత్మ పేజీ మాయం చేసి ఆ సీట్ కింద ఎలా పెట్టింది?
అదైతే నాకు ఇప్పటికీ కూడా ఎంత ఆలోచించినా ఎంత బుర్రబద్దలు కొట్టుకున్నా కానీ ఇప్పటికీ అర్థం కావట్లేదు నా వెనకాలకి ఎట్లా వచ్చిందో.
యాహ్! అర్థం కాలేదు. కా ఇప్పుడు మీ కళ్ళ ముందు జరుగుతది. ఈసారి ఆత్మని మనం బంధించడానికి ట్రై చేస్తాం.
ఓకే,
ఓకే. ఆత్మ ఇక్కడున్న ఆబ్జెక్ట్స్‌ని మూవ్ చేస్తది. మీ కళ్ళ ముందే.
ఓఎంజీ, ఏంది ఇది ఇంత భయపెట్టిస్తున్నారు, నాకే భయం వేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
యాహ్! ఇంకా రియలిస్టిక్‌గా ఉంటుంది.
ఈరోజు మన ఎపిసోడ్కి ఒక గెస్ట్ని పిలుద్దాం మనం.
Okay madam.
అయితే ఈరోజు మన ఎపిసోడ్కి మీకు తెలుసు కదా, మీ అందరికీ బాగా దోస్తే మంజుష గారు ఇక్కడే ఉన్నారు, ఆవిడ ఆపిన అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆవిడ వస్తుంది, ఆవిడతో మాట్లాడదాము. ఆవిడ ఎవ్వరి ఆత్మని రమ్మంటే వచ్చేస్తుందంట. వచ్చేస్తుందా పక్కా?
వచ్చేస్తది మేడం. <chuckles> పక్కా.
చలో మంజుష గారు ప్లీజ్ కమ్.
Welcome madam.
కొంపతీసి నేనైతే బ్రతికే ఉన్నాను.
కూర్చోండి మేడం. ఆ! బతికే ఉన్నారు మేడం. కూర్చోండి.
ఓ ఈ ప్లేస్ నాదా?
<chuckles> ఆ!
మీరు బతికే ఉన్నారు, మిమ్మల్ని ఏం చేయడు.
<chuckles>
మీరు ఎవరినైనా చంపి వాళ్ళ ఆత్మని తీసుకురమ్మంటే తీసుకొస్తాడు.
అమ్మో! చంపి.
అహా! లేదు చంపలేదు, చంపలేండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
ఆహా!
భయపెట్టేస్తారు మేడం చిన్నపిల్లల్ని చేసి.
నాకు నిజంగానే భయమేస్తుంది.
<chuckles> ఆ! ఒక ఆత్మని పిలిపిస్తాను నేను.
ఆ!
ఆత్మ మీతో మాట్లాడుతది.
అమ్మో! వద్దు.
ఓకే.
నిజంగానా?
నిజంగానే అండి.
ఓకే,
అయ్యో నిజంగా మాట్లాడాలి మీరు.
అమ్మో! ఆత్మ నాతో ఎలా మాట్లాడాలి?
మీరు చెవులు చెవులు మూసుకొని మీరు వింటే వాయిస్ వినిపిస్తుంది మీకు.
ఇప్పుడు ఇక్కడ ఏమైనా ఉంటే మా అందరికీ వినిపిస్తుంది కదా, మీకు ఒక్కరికే వినిపిస్తుంది అట మరి.
ఓకే, ఈవిడ వీళ్ళు ఈవిడ భయపడుతున్నారు కాబట్టి వీళ్ళలో ఎవరి ఆత్మను పిలుద్దాం అంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరి ఆత్మను వాళ్ళని అడగండి.
ఈ ఈ అమ్మాయి అయితే ఓకే, ఎందుకంటే లాస్ట్ ఎపిసోడ్లో ఏ అసలు ఏం పిలవడు ఆయన, ఏ అట్లా అంటూ ఉంటాడు కానీ పిలవడు అని చెప్పేసి అనింది.
ఓకే సరే, ఓకే మేడం, మీ పేరేంటి మేడం?
ఛాలెంజ్ చేసింది మిమ్మల్ని లిటరల్లీ.
సంఘవి గారు. సంఘవి గారు, మీ ఇంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఆత్మతో మాట్లాడాలనుకుంటున్నారా మీరు? ఎవరన్నా ఉంటే వాళ్ళ వాళ్ళని పిలుద్దాం ఈరోజు, ఓకేనా? మీకు ఓకే కదా? మీ ఫ్యామిలీ మెంబర్స్ అది చూస్తున్నారు, మీ పర్మిషన్ ఉంది కదా? ఓకే. సో ఎవరైతే అనుకుంటున్నారో ఆవిడ లేదా ఆయన పిలిచి ఆ ఆత్మ మేడంతో మాట్లాడేలాగా నేను అరేంజ్ చేస్తాను, ఓకేనా? ఓకే, అయితే ఎవరి ఎవరి ఆత్మతో మాట్లాడాలనుకుంటున్నారు? మీ అమ్మమ్మ గారు. ఓకే, ఎన్నేళ్ళైంది చనిపోయి? వన్ ఇయర్ అవుతుంది. ఓకే, అంటే ఇప్పుడే స్వర్గానికి వెళ్ళే టైం దగ్గర పడింది అనమాట. ఒక చనిపోయిన తర్వాత కొన్ని ఏళ్ళు ఇక్కడే ఉంటారు. ఓకే, భూమి మీద ఉండి తిరుగుతారు, తర్వాత స్వర్గానికి వెళ్తారు.
సో ఇప్పుడు
అసలు మీరేంటి
సో
ఒకసారి మనతో మాట్లాడెళ్తారు.
రెగ్యులర్‌గా మాట్లాడుతుంటారా అందరితో?
ఆత్మలతో మాట్లా క్యాజువల్గా.
ఏ ముహూర్తానికి చేశారో బయట అందరూ అడుగుతున్నారు. మీ దాంట్లో ఇలా ఆత్మలతో మాట్లాడిస్తారంటే నిజమేనా?
యా యా అవును మేడం, ఏ ఆత్మతో
అదే మిమ్మల్ని అడిగినప్పుడు ఆన్సర్ చెప్పడం ఈజీ అవ్వాలి కదా మీకు, అందుకే మిమ్మల్ని పిలిచి మాట్లాడిస్తారు.
మీ మిమ్మల్ని పిలుస్తున్నాం. ఓకే, ప్రాసెస్ ఏంటంటే మేడం, ఏ ఆత్మతో మాట్లాడాలో వాళ్ళకి నేను ఒక మెసేజ్ పంపిస్తాను, వాళ్ళు ఓటీపీ చెప్తారు నాకు. ఆ ఓటీపీ కన్ఫర్మ్ చేసుకున్నాక పిలుస్తాం వాళ్ళని, అంతే. వచ్చిన తర్వాత మాట్లాడిన తర్వాత మీరు ఫైవ్ స్టార్ రేటింగ్ అవన్నీ మీరు ఇచ్చుకోవాలి ఇంకా, ఓకేనా?
వన్ టైమ్ పాస్వర్డ్ కూడా అవైలబుల్ ఉంది అక్కడ ఆత్మలతో.
Okay okay, ready, pay attention అందరూ అందరూ
ఆ! Okay. Ready, ready, ready.
Okay,
జాగ్రత్తగా. కొంచెం లైట్స్ డిమ్ చేయగలరా మేడం? ఈ ఈవిడ గారు సంగవి కదా మీ పేరు? సంగవి గారిని ఇంతకుముందు ఎప్పుడైనా కలిసారా మీరు?
హ్మ్.
ఆవిడ ఎప్పుడైనా ఆవిడ అమ్మమ్మ పేరు మీకు ఏమైనా చెప్పారా?
చెప్పలే.
మీలో ఎవరికైనా తెలుసా ఆవిడ అమ్మమ్మ పేరు?
no chance.
ఎవరికి తెలియదు. మేడం మీరు నాకు కానీ వీళ్ళకి కానీ ఎవరికైనా చెప్పారా? ఎవరికి చెప్పలేదు కదా.
Mic mic పెట్టు.
రెండు చెవులు గట్టిగా క్లోజ్ చేసుకోండి, ఫింగర్స్, రెండు చెవులు.
అబ్బా! ఎన్ని ఆఫర్స్ ఇస్తున్నారంటే ఇతను.
<laughs> ఓకే, మీకు ఏదన్నా వాయిస్ వినిపిస్తుందేమో జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, నాది కాకుండా అందరు సైలెంట్ అయిపోండి.
మీ వాయిసే వినిపిస్తుంది.
ఓకే, అందరు సైలెంట్ అయిపోండి. I touch your forehead, is that okay? ఓకేనా మేడం?
ఓయ్! ఇప్పుడు షూట్ ఉంది మళ్ళీ.
నేనేం చేయను, <laughs> ఏమి చేయను మిమ్మల్ని. ఓకే, మీ హిప్నోటిజం అట్లా ఏం చేయను, కళ్ళు తిరిగి పడిపోవడం అట్లాంటివి ఏమి ఉండవు. జస్ట్ మీరు వాయిస్ వింటారు అంతే, ఏం చేయను మేడం.
తల తీసేస్తారా ఏంటి?
మీరు మీరు జస్ట్ వాయిసెస్ వినండి.
ఆత్మ వస్తుందా?
ఓకే, మీతో మీకు ఆవిడ పేరు చెప్తుంది, ఆవిడ పేరు మీరు బయటికి చెప్పకండి. ఓకే, జాగ్రత్తగా వినండి. Okay, ready?
కళ్ళు ఓపెన్ చేయండి మేడం. మీకు ఏమన్నా వినిపించిందా? ఎస్ are no మాత్రమే చెప్పండి.
హ్మ్.
వినిపించిందా?
హ్మ్.
ఓకే. ఆ వాయిస్ ఇంతకుముందు ఎప్పుడన్నా విన్నారా మీరు?
హుహు.
లేదు కదా. నేను మీకు ఒక పేపర్ ఇస్తాను, పేపర్ పెన్ ఇవ్వండి. ఏ పేరు అయితే మీకు వినిపించిందో ఆ పేపర్ మీద రాయండి, ఓకేనా?
హ్మ్.
రాయండి, పెద్దగా రాయండి, అందరికి కనిపించేలా, కెమెరాలో కూడా కనిపించేలాగా. Okay madam, this is the name. ఓకేనా? చూడండి, ఇది పేరు. ఓకే మేడం, మీ అమ్మమ్మ గారి పేరు ఒక నిమిషం, ఫస్ట్ కెమెరా కూడా చూపిద్దాం. మీరు చూడొద్దు, మీరు క్లోజప్ వేసుకోండి సార్. మీరు అటు సైడ్ చూడకండి, అటు స్క్రీన్స్ ఉన్నాయి. మీ అమ్మమ్మ గారి పేరు ఒకసారి చెప్తారా?
ఎట్లా? How is it possible?
అంతేకాదు, ఆత్మ ఇక్కడ ఉంది కాబట్టి మీకు ప్రూవ్ కూడా చేయాలి.
నేను షాక్‌లో ఉన్నాను.
మీ ఆత్మ ఇక్కడ ఉంది అని మీకు ప్రూవ్ కూడా చేయాలి.
అవును,
ఓకే. గంగు గారు, గంగు గారు అంటే కదా, గంగు గారు మీరు ఇక్కడ ఉన్నారని ప్రూవ్ చేయాలి కాబట్టి
అమ్మో! నేను ఫస్ట్ ఇక్కడి నుంచి లేసిపోతా.
అక్కడ కూర్చోండి, అక్కడికి వెళ్ళిపోండి మీరు.
ఆ! నేను అక్కడ అస్సలు కూర్చోను.
ఎందుకు?
ఇప్పుడు తన దగ్గరికొస్తే
లేదు లేదు, ఆత్మ ఇక్కడ నా దగ్గర ఉంది, మీరు కంగారు పడకండి. ఇక్కడ ఉంటే మీ దగ్గరికి వస్తారు.
అంటే ఆత్మ అక్కడే ఉంది కాబట్టి మిమ్మల్ని అక్కడ కూర్చోమంటున్నారట.
నేను కంప్లీట్‌గా అక్కడ నించుంటా.
సరే, మీ ఇష్టం, మీ ఇష్టం.
ఓకేనా?
ప్రస్తుతానికి ఆత్మని కంటైన్ చేయడానికి ట్రై చేద్దాం మనం, అంటే ఎక్కడన్నా బంధించడానికి ట్రై చేద్దాం, so that we can talk to.
Okay, is it possible ఒక ఆత్మను బంధించడం?
Will try, అదే ట్రై చేద్దాం. అది చాలా కష్టం, బట్ నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తాను. ఓకే, ఆ ట్రే, ఆ గ్లాసు తీసుకురండి.
మీ అమ్మమ్మ ఆత్మని బంధిస్తాడట ఇప్పుడు తెరిచి.
ఓకే. ఇన్ చాలా వీడియోస్లో కానీ ఎప్పుడన్నా ఇలాంటి ఆత్మల్ని పిలవడం, మాట్లాడడం అలాంటివి ఎప్పుడన్నా చూసారా మీరు? ఓకే, చూసారా? చూడలేదు. సినిమాల్లో ఎప్పుడన్నా చూసారా?
సినిమాలో అయితే క్యాజువల్గా చూస్తాం కదా మనం. యా,
చూసారా సినిమాల్లో? ఓకే. గంగు గారు, మీరు ఏమీ అనుకోకుండా ఒక రెండు నిమిషాలు ఈ గ్లాస్లో రాగలరా? Silence everyone. Okay, యా.
ఏంటి వచ్చారా?
కానీ ఎక్కువసేపు ఉండరంట, తొందరగా వెళ్ళిపోతారంట.
మాకు కనిపించట్లేదు.
ఓకే, సో ఓకే, ఆత్మ ఎక్కువసేపు ఉండదు.
ఓ
గంగు గారు, మీరు ఇక్కడ ఉంటే కనుక ఇక్కడ ఉన్నారని వీళ్ళు ఎవరు నమ్మట్లేదు, కొంచెం ప్రూవ్ చేసుకుంటారా? చూసారు కదా మేడం, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా కావాలా?
ఓకే, కొంచెం అందరూ దూరంగా ఉందాం. ఓకే, ఆవిడ ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అది
బయటకు వస్తా వస్తా. ఏంటండి, what just happened?
ఆవిడ ముందే చెప్పారు ఎక్కువసేపు ఉండనని, మనమే వినలేదు. సో ఆవిడ బ్రేక్ చేసుకొని వెళ్ళిపోయారు. కొంచెం ఇవి క్లీన్ చేయించేసేయండి.
ఏంటండి మీరు ఏదో ఆత్మను పగలగొట్టేసి అందులో నుంచి బయటికి తెప్పించేసి,
యా, ఆవిడకి యాక్చువల్లీ కోపం వచ్చింది, ఎక్కువసేపు ఉంచాం మనం లోపల. సో
వీళ్ళందరూ ఏంటి ఇట్లా చూస్తున్నారు? ఎవరైనా ఏదైనా మాట్లాడండి అబ్బా, నాకే భయం వేస్తుంది ఇంత దగ్గర నుంచి చూసిన నేను. What you say? Hello, excuse me Sangavi.
అంటే మా అమ్మమ్మకి వస్తే వెళ్ళాలనిపించదు ఫస్ట్.
కానీ వెళ్ళిపోయారు ఆవిడ. నీ కళ్ళతో నువ్వే చూసినావు కదా.
చూస్తున్నాను అంతే. నేను వాయిస్ వినలేదు కదా.
ఓకే, మీ దగ్గర మైక్ ఉంది కదా మంజుష గారు, మీరు చెప్పండి. మీరే కదా ఆవిడ పేరు విన్నారు, ఆవిడ మీతోనే మాట్లాడింది. అసలు కళ్ళ ముందు మనం చూస్తుండగా ఆత్మని బంధిస్తే అది వెళ్ళిపోయిందంట దాంట్లో నుంచి.
బేసిక్‌గా ఆత్మలు మాట్లాడతారని విన్నాను గానీ, ఇలా కూడా నేమ్స్ చెప్పి నా పేరు గంగు అని ఆత్మ మాట్లాడుతదని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
yeah,
as it is పోయిన ఎపిసోడ్ లాగే ఈ ఎపిసోడ్ కూడా ఇవన్నీ magic tricks, ఏది నిజం కాదు.
సరే ఇప్పుడు నాకు డౌట్. ఇది ఇది నిజంగా ఆత్మనా కాదా?
కాదు, నమ్మద్దు.
ఆత్మ కాదు.
ఇది సోషల్ సుమన్ టీవీ వారి తరపున సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్.
ఇక్కడ మ్యాటర్ ఏంటంటే బేసిక్గా చాలా మంది you know ఇలాంటివే, నేను మీ అమ్మమ్మ ఆత్మని పిలిపించి మాట్లాడిపిస్తా, లేదంటే మీ ఆయన చనిపోయింది మీ ఆయన పిలిపించి మాట్లాడిపిస్తా అనగానే పిచ్చోళ్ళ నమ్మేసి ఓ ఇట్లా లైన్లు కట్టేసి కొట్లాడుకొని తన్నుకులాడుకొని తొక్కేసుకొని అక్కడికి వెళ్ళి ఆ తొక్కిసలాటలో చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నమ్మేసి వెళ్ళిపోతారు.
అలాంటి వార్తల్ని కూడా మనం రీసెంట్గా చూస్తూ ఉన్నాము. సో ఎవరో ఏదో చెప్పిండ్రని ఏదో చేతబడి చేస్తారని చెప్పేసి అది నిజం జరుగుతుందని చెప్పేసి వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు చాలా మంది అయిపోయారు. సో అప్పుడు ఈ తెలివి ఉపయోగిస్తే చాలా బాగుంటుంది. అట్లా కాకుండా మనము ఇదొక ట్రిక్ అని చెప్పడానికి చేస్తున్న ఈ ప్రోగ్రాంలో కొంచెం ట్రై టు అండర్స్టాండ్ ఈ విధంగా. అంటే ఒక సామాన్యమైన వ్యక్తి, అది కూడా వైట్ కలర్ క్లోజ్ చేసుకుని నుంచొని ఒక ట్రిక్ని, సరే బాబా, ఓకే అత్తాపూర్ బాబా, ఆయనకు ఆయన పెట్టుకున్న పేరు అది.
మేడం అత్తాపూర్ బాబా,
సో ఈ అత్తాపూర్ బాబా అలియాస్ హుడీ గారు ఇక్కడ చేసిన ట్రిక్ని చూసారు కదా. సో ఆయనే చేయగలిగినప్పుడు బాబా అని కొన్ని వేల మందిని మోసం చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు పైసలు వస్తుంటే.
ఏది నమ్మద్దు.
అన్ అన్ని మోసాలు అని చెప్పడానికే ఇదే సీక్రెట్స్ని వాడుకొని బాబాలు మోసం చేస్తున్నారు. అంతే నేను చెప్ప. వాళ్ళు ఇచ్చే విభూతిని నమ్మద్దు, వాళ్ళు ఇచ్చే మట్టిని నమ్మద్దు, వాళ్ళు ఇచ్చే నిమ్మకాయని నమ్మద్దు. అన్నీ మ్యాజిక్లే, ఏవి నిజం కాదు.
సో నిజంగా జనాలందరికీ థౌజండ్ పర్సెంట్ తెలియాలి ఏంటి అంటే ఇలాంటి ఆత్మలతో మాట్లాడేదాని దానికి చెక్ పెట్టాలి. ఎందుకంటే నిజంగానే రిమోట్ ఏరియాస్లో, ముఖ్యంగా విలేజెస్లో పిచ్చి పిచ్చిగా తండోపు తండాలుగా శనివారం అంటారు, మంగళవారం అంటారు, ఏవో ఒక రోజులు కూడా ఉంటాయి వాళ్ళకి.
అవును.
పర్టికులర్గా వెళ్ళి నిజంగా చేస్తారు. కానీ నాకైతే చాలా నచ్చింది ఈ ప్రోగ్రామ్.
ఒక్క ఆత్మలతో మాట్లాడడం అనే కాదు మేడం, అతీత శక్తులు ఉన్నాయని చాలా రకాలు చేస్తారు.
అతీత శక్తులు అంటే?
ఆత్మలతో మాట్లాడడం అనేది ఒక్క ఎగ్జాంపులే, నేను మీకు రెండు ఎపిసోడ్స్లో చూపించాను.
బట్ నిజంగా మైండ్ బ్లోయింగ్ అసలు. కల్ నేను ఇంత దగ్గర నుంచి చూస్తున్నా, యాక్చువల్గా చాలా దగ్గర ఉన్నా నేను, ఏమీ కనిపించట్లే, ఏమీ అర్థం కావట్లే. బట్ ఉన్నట్టుండి సడన్గా గ్లాస్ బ్రేక్ అయిపోవడం అనేది నాకైతే ఒక నిమిషం ఫస్ట్ గుండె అయినంత పని అయింది చూస్తే. బట్ లేటర్ ఆన్ ఎప్పుడైతే ఆయన ట్రిక్ ఇదంతా, ఈ ట్రిక్ నేనే చేసినప్పుడు ఈ దీనిపైన సంపాదించుకోవాలని ఆలోచించే వాళ్ళు ఏ లెవెల్లో చేస్తారో ఒకసారి ఊహించుకోండి అని చెప్పిన తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపించింది నాకు. బట్ it's it's nice. అంటే ఇలాంటి ఒక టాలెంట్ని, ఇలాంటి ఒక ప్రొఫెషన్ని మీరు ఎంచుకోవడము, దాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవడము, మీరు తెలుగువారు అవ్వడము, అది నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much for that.
Thank you so much madam.
And చాలా మంచి యాక్ట్ చూపించారు. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి వాటన్నిటి కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాం మేము. కానీ నిజంగా మంజుష గారు కూడా సడన్గా ఆవిడ రావడము ఆ టైంకి, ఆ టైంకి ఆవిడని పిలవంగానే కొంచెం ధైర్యం చేసి కూర్చున్నారు ఆవిడ.
Yeah
బట్ ఆవిడ దగ్గర నుంచి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నిజంగా ఇలాంటి ఒక ప్రోగ్రామ్ చాలా అవసరం అనుకుంటూ వెళ్ళింది.
కానీ మీరు చెప్పినట్టు వీళ్ళలో ఎవరినన్నా కూర్చోబెట్టి చెప్తే వీళ్ళకి ముందే చెప్పుంటారు పేరు అనుకునే వాళ్ళు కూడా సడన్గా ఆవిడ రావడం కూడా అడ్వాంటేజ్ అయింది.
ఎస్, మనకు మంచిదైపోయింది.
అవును.
సో వీళ్ళ వీళ్ళందరూ ఫస్ట్ నుంచి ఇక్కడ ఉన్నారు, చూస్తున్నారు. బట్ ఆవిడ సడన్గా వచ్చిర్రు. సో ఇలాంటివి సడన్గా వచ్చిర్రా, ఎప్పుడు అసలు నాకు సంబంధమే లేదు, అది ఎట్లా జరిగిందో తెలియదు నాకు అని మీరు ఆశ్చర్యపోవడము బయట చూసినప్పుడు, ఇవన్నీ బంద్ చేయండి. ఎందుకంటే it's a trick, it's a magic trick అన్న ముచ్చట్ని గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, రావాల్సినవి చాలా ఉన్నాయి, వస్తున్నాయి, రాబోతున్నవి చాలా ఉన్నాయి. కాబట్టి చూస్తూనే ఉండండి మీరందరూ సుమన్ టీవీలో మ్యాజిక్ అండ్ మిస్టరీస్. ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు Eco Tejas bikes.
Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే. గుడ్ న్యూస్ ఏంటంటే చాలా తక్కువ మెయింటెనెన్స్ తో రన్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళొచ్చు. హౌస్ వైఫ్, స్టూడెంట్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి perfect suitable electric vehicle Eco Tejas.